Hi guys, welcome back to my channel Foodie Queen Swathi. ఈరోజు ఏంటో స్పెషల్ తెలుసా? మా ఇంటి avakaya pachadi. ఈరోజు నా avakaya pachadi.
నేను పెట్టే pachadi అనేది పక్క కొలతలతో చూపిస్తాను. ఈ కొలతలతో మీరు ఎన్ని కిలోల pachadi అయినా సరే ఈజీగా పెట్టేయచ్చు. దీనికి ముందుగా నేను 2 కిలోల మీడియం సైజులో ఉన్న pachadi కాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఇందులో నేను వచ్చేసి ఇప్పుడు 300 గ్రాముల కారం అయితే వాడుతున్నాను. ఇది నేను ఇంట్లో కారం అయితే వాడట్లేదండి, బయట కారం అయితే తీసుకొని వచ్చి ఇప్పుడు పచ్చడికి యూస్ చేస్తున్నా. ఇప్పుడు 300 గ్రాముల ఉప్పు అనేది తీసుకుంటున్నాను. ఎంత కారం తీసుకుంటామో అంతే సమానంగా ఉప్పు మనం తీసుకోవాలి. ఇది రాళ్ళుప్పు తీసుకొని మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు 100 గ్రామ్స్ వెల్లిపాయలు తీసేసుకున్నాను. పొట్టు తీసి ఇలా 100 గ్రామ్స్ వెల్లిపాయలు తీసుకున్నాను పచ్చడికి. ఇంకా అందులో 100 గ్రామ్స్ ఆవపిండి అయితే వాడుతున్నాను. ఆవపిండి కూడా నేను కొంచెము పెంక మీద డ్రైగా చేసి అది చల్లారినాక మిక్సీ పట్టి ఇలా పెట్టుకున్నాను. 2 టీ స్పూన్స్ల మెంతుల పౌడరు కూడా వాడుతున్నాను. ఇందులో మెంతుల పౌడర్ 10 వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టు వలిచి ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి 3 టీ స్పూన్స్ వరకు అయితే వస్తుంది. ఇది మనం ఇప్పుడు పచ్చడిలో యూస్ చేయాలి. అండ్ 1 టీ స్పూన్ వరకు అయితే మనము పసుపు పచ్చడికి యూస్ చేయాలి. నేను 1 టీ స్పూన్ పసుపు తీసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మొత్తం 1 లీటర్ పల్లి నూనె అయితే యూస్ అవుతుంది దీనిలోకి. ఇప్పుడు నేను 1 లీటర్ పల్లి నూనె తీసుకున్నా. మీకు కావాలంటే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, కానీ పల్లి నూనె వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి.
కొంచెం ఆయిల్ అయితే పోయాలి. ఇలా కొంచెం ఆయిల్ పోసేసి అందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత మనం ఏవైతే ముక్కలు అయితే ఉన్నాయో మామిడికాయ ముక్కలు, అవి కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసి కలుపుతూ ఉండాలి. ఇలా ఎందుకు ముందుగానే యాడ్ చేసి కలపాలంటే మన మామిడికాయ ముక్కలు అనేది తొందరగా మెత్తపడకుండా ఎక్కువ రోజులు గట్టిగా ఉండడం గురించి ఇలా అయితే ముందుగా యాడ్ చేసి అన్ని ముక్కలు యాడ్ చేసి నూనె బాగా పట్టేంత వరకు మంచిగా కలుపుకొని వాటిని ఇంకా కొద్దిసేపు వరకు ఇక పక్కన పెట్టేసేయాలి. ఇలా పక్కన పెట్టేసి మనం లోతైన గిన్నె తీసుకోవాలి. ఎందు గురించి అంటే మనకు pachadi బాగా కలపడానికి మంచిగా వస్తుంది కాబట్టి ఇలాంటి గిన్నెనైతే తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు నేను ఏదైతే 300 గ్రాముల కారం అయితే మీకు చెప్పానో ఇప్పుడు ఆ కారంని ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసి 100 గ్రాముల మనం సాల్ట్ తీసుకోవాలి. రా సాల్ట్ మీకు చెప్పాను కదా. ఇలా దొడ్డు సాల్ట్ తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకునేది ఇప్పుడు ఇందులో యాడ్ చేయాలి. ఇంకా మనం ఆవపిండి అయితే మనము ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదా ఆవపిండి, ఆ ఆవపిండిని కూడా ఇందులో యాడ్ చేసేసేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత అందులో 2 టీ స్పూన్ల మెంతుల పౌడర్, ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతుల పౌడర్ ఇందులో యాడ్ చేయాలి. ఆ మసాలాలన్నీ బాగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సాల్ట్ మొత్తం అందులో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని సాల్ట్ కూడా అంతా ఇక్కడ ఉండలేకుండా అయిన తర్వాత మనం ఏదైతే ముందుగానే ఆయిల్ పసుపు కలిపి ముక్కలు కలిపి పెట్టేసుకున్నామో ఇప్పుడు దాన్ని ఇందులోకి యాడ్ చేయాలి. ఇందులోకి మొత్తం యాడ్ చేసి ఇంకా ముక్కలకు బాగా మనం కారము ఉప్పు అవన్నీ కూడా బాగా కలిసిపోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవడం వల్ల ముక్కలకి మంచిగా కారము ఏవైతే మసాలాలు ఉంటాయో అవన్నీ కూడా మంచిగా ముక్కలు అనేటివి పీల్చుకుంటాయి. ఇలా పీల్చుకున్న తర్వాత నేను ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా ఎల్లిపాయల పేస్ట్, ఇప్పుడు ఆ ఎల్లిపాయల పేస్ట్ అనేది ఇందులోకి యాడ్ చేస్తున్నా. ఇది యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మంచిగా ఎల్లిపాయ పేస్ట్ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంకా మిగిలి ఉన్న ఆయిల్ అయితే ఉంది కదా, ఆయిల్ మొత్తం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలకి అనేది మంచిగా పడుతుంది అనమాట. దాని తర్వాత మనం ఏదైతే ఎల్లిపాయలు పొట్టు తీసి ఉంచుకున్నామో ఆ ఎల్లిపాయలు ఇందులోకి యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత బాగా కలిపి ఇంకా దీని అనేది స్టోర్ చేసుకోవాలి ఒక 3 డేస్ వరకు. నేనైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇప్పుడు ఇందులో నేను ఈ పచ్చడిని స్టోర్ చేస్తున్నాను. ఇది ఇందులోకి మంచిగా స్టోర్ చేసి మొత్తం ఇందులోకి ఫిల్ చేయాలి. ఇలా ఫిల్ చేసిన తర్వాత దీన్ని ఇంకా 3 రోజుల వరకు కదపకుండా ఒక దగ్గర అయితే పెట్టేసేయాలి. దీన్ని ఇంకా ఓవర్ టచ్ చేయకుండా దీన్ని కదపకుండా ఇలా అనేది పెట్టేసేయాలి, మంచిగా స్టోర్ చేయాలి. ఇలా స్టోర్ చేయడం వల్ల మనకు ఏదైతే ముక్కలకు మొత్తం పట్టుకొని మంచి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా పైకి తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి కూడా దీన్ని తీసి మళ్ళీ బాగా కలుపుకొని అప్పుడు మనకు ఒకవేళ సాల్ట్ సరిపోతుందో లేదో అప్పుడే మనకు తెలిసిపోతుంది. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడైనా సరే సరిపోకపోతే మనకు తొందరగా పచ్చడి బూజు అనేది వస్తుంది. అలా రావద్దంటే మన సాల్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి. కాబట్టి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని మూత పెట్టేసి ఒక 3 డేస్ వరకు అయితే దీన్ని ఎక్కడ కదపకుండా ఇంకా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి ఒక 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను ఇంక ఇది ఎలా ఉందో. 3 డేస్ తర్వాత చూస్తే దీన్ని మంచిగా ఆయిల్ పైకి తేలి మంచిగా పచ్చడి అయితే నాకు ఇలా ఊరిపోయింది. ఎంత నీట్గా ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని లోతైన గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని ఈ పచ్చడిని మంచిగా బాగా కలపాలి.
ఇంకా కలిపి ఈ టైంలోనే మనం ఇంకా సాల్ట్ అనేది చూసుకోవాలి. ఒకవేళ సాల్ట్ మనకి ఇంకా సరిపోకపోతే ఇంకా సాల్ట్ అనేది యాడ్ చేసేసి ఇంకా మనం డైలీ యూస్కి మనకి ఎంతైతే మనకు పచ్చడి అవసరం ఉందో అంత పచ్చడి అయితే ఒక జార్లోకి, గ్లాస్ జార్లోకి తీసేసుకోవాలి. గ్లాస్ జార్లోకి కానీ ప్లాస్టిక్ జార్లో కానీ ఈ పచ్చడిని మనం డైలీ యూస్కి ఇంకా యూస్ చేసుకోవచ్చు. ఇలా తీసుకొని దీని అయితే స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసేసుకొని పెట్టుకొని ఇప్పుడు మిగిలిన పచ్చడి ఏదైతే ఉందో అది ఇంకా మనము ఎవ్వరు తాకని ప్లేస్లా, ఎవ్వరు కదపని ప్లేస్లో అయితే దాన్ని స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా అయితే యమ్మీ యమ్మీగా మనం పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చండి. Thank you for.